కుమార్. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం నందు గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్, మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లు అన్ని వర్గాల ఇన్ఛార్జీలతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధికి, సంక్షేమానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం పరిపాలన సాగిస్తోందన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తనను ఎమ్మెల్యేగా గూడూరు పట్టణ ప్రజలు ఆదరించి అఖండ మెజారిటీతో గెలిపించారన్నారు. వారి ఆశయాలను వమ్ము చేయకుండా తాను ఇచ్చిన హామీలన్నిటినీ అమలు పరుస్తానన్నారు. ఈ కార్యక్రమంలో గూడూరు పట్టణంలో వార్డులో డ్రైవ్లో అభివృద్ధికి లాంఛనాలు సిద్ధం చేసి అందిస్తే త్వరితగతిన నిధులు మంజూరు చేసి పనులు పూర్తి చేసేలా కృషి చేస్తానన్నారు. ఈ సమీక్ష సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, వార్డు ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
అదేవిధంగా ఉద్యోగస్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో శాసనసభ్యులయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటో తారీఖున మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించి ఆయన తర్వాత ఆయన తొంభై ఐదు నుంచి కంటిన్యూగా రెండు వేల నాలుగు వరకు ముఖ్యమంత్రి ఉన్నాడు. రెండు వేల నాలుగు నుంచి వేరే పార్టీ అధికారంలో రెండు వేల తొమ్మిది వరకు, రెండు వేల తొమ్మిది నుంచి మళ్ళా రెండు వేల పద్నాలుగు వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నాడు. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రి అయి ఈ రోజుకి ముప్పై సంవత్సరాలు పూర్తి చేసి ఇంకా నాలుగు సంవత్సరాలు కష్టం ఉందనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ, నిరంతరం ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే ఏ సిద్ధాంతంతో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు నందమూరి తారక రామారావు స్థాపించాడు. దాన్ని తూచా తప్పకుండా ప్రజలే నాకు ముఖ్యం, ప్రజలే దేవుళ్ళు, వాళ్ళకి సేవ చేయడమే నా బాధ్యతని గుర్తెరిగి, అదేవిధంగా ఈరోజు పరిపాలన సమపాళ్ళలో అభివృద్ధి సంక్షేమంతో ముందుకు తీసుకెళ్తూ రాష్ట్రం దివాలా తీసిపోయిన గత ప్రభుత్వాన్ని ఆలోచించకుండా మనం అభివృద్ధి చేయాలా, సంక్షేమాన్ని తీసుకురావాలా, సంపదను సృష్టించాలని ఉద్యోగాలు ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్న ఏకైక ముఖ్యమంత్రి ఈ యొక్క భారతదేశంలో ఉన్నారంటే ఒక చంద్రబాబు నాయుడు గారని తెలియజేస్తున్నారు.
ఉంటేనే రెండు లీటర్లు వేస్తేనంటే ఎక్సెస్ వేసినా కూడా మనం యాక్సెప్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. పొరపాటు ముఖ్య ఉద్దేశము గౌరవ శాసనసభ్యుల వారికి కూడా సమర్పించుకునేది ఏంటంటే, ముఖ్యంగా రాబోయే సార్ రాబోయే రెండు సంవత్సరాలు కూడా ప్రభుత్వం నుంచి ఫండ్స్ ఇచ్చే పొజిషన్ లేదు అని చెప్పి క్లియర్గా మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. మనకి ఏదైతే మనకి ఫండ్స్ ఉన్నాయో, మనకి ఏదైతే రాబడులు ఉంటాయో ఆ రాబడుల్ని పెంచుకోవాలి మీరు అని చెప్పని ఖచ్చితంగా చెప్పడం జరిగింది సార్. దీనికి సంబంధించి మనకి ఏదైతే ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్స్ ఉన్నాయో, అలాగే ఏ శానిటేషన్, లైటింగ్, వాటర్ సప్లై మీద ఎక్కువ ప్రయారిటీ ఇచ్చుకోవడం జరుగుతుంది సార్. జనరల్ ఫండ్స్ నుంచి ఏది డ్రింకింగ్ వాటర్, స్ట్రీట్ లైటింగ్ వీటికి ప్రయారిటీ ఐటమ్స్ గా తీసుకుంటాము. తర్వాత డ్రైనేజ్ తర్వాత ప్రయారిటీ, రోడ్స్ అనేవి లాస్ట్ ప్రయారిటీగా తీసుకోవడం జరుగుతుంది జనరల్ ఫండ్స్ నుంచి. కాబట్టి ఈ యొక్క అంశాలన్నీ కాబట్టి మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. అలానే పారిశుద్ధ్యానికి సంబంధించి మనం ఇప్పుడు
మాజీ వైస్ చైర్మన్ అన్న శీలం చిన్నన్న గారికి, అలాగే వేదిక మీద నుండి మాజీ కౌన్సిలర్లు బిల్లు చెంచురామయ్య గారు, వెంకటేశ్వర్లు గారు, అలాగే ముఖ్యంగా పార్టీ అధ్యక్షులు
సాయంత్రానికల్లా ఎట్టి పరిస్థితుల్లో ప్రపోజల్స్ గౌరవ ఇన్ఛార్జీలంతా కన్సల్ట్ అయ్యి సబ్మిట్ చేయాలి మనకి. ఎందుకంటే
గూడూరు మున్సిపాలిటీలో సంబంధించినటువంటి ఏఈలు కానీ లేకపోతే సెక్షన్ హెడ్స్ కానీ లేరు. లేకపోయినా చూసేదానికి సిబ్బంది చాలామంది ఉంటున్నారు ఇక్కడ. మీకు అందరూ కూడా చదువుకొని కొత్తగా ఉద్యోగాలు ఇచ్చింది గవర్నమెంట్. ఇచ్చిన తర్వాత ఇంకా మున్సిపల్ ఏఈలతో మున్సిపల్ శానిటరీ వాళ్ళతో సంబంధం లేకుండా సచివాలయాలు సంబంధించినటువంటి మీరు అక్కడ పని చేయాల్సిన అవసరం పూర్తిగా మీ మీద ఉంది. అట్లా లేకుండా మున్సిపాలిటీ చూసుకుంటారులే కుదిరే పరిస్థితి కాదు. ఇంతమంది పీజీలు చేసినటువంటి యువ ఉద్యోగస్తులు అందరూ కూడా ఉన్నారు. ఖచ్చితంగా ఇప్పుడు కొత్తగా మీరు ఎన్నికైన తర్వాత పని చేయకుండా ఉంటే భవిష్యత్తులో మీరు ఇబ్బంది పడతారు. ఇప్పుడే పని నేర్చుకుంటే మీరు సాఫీగా సునాయాసంగా వెళ్ళిపోతారు. మున్సిపాలిటీ అంటే మీకు తెలుసు, మున్సిపాలిటీలో ఇక్కడ క్లీనింగ్ దగ్గర నుంచి, వాటర్ దగ్గర నుంచి, లైటింగ్ దగ్గర నుంచి, అలాగే మేము ఈ వార్డుల్లో ఉన్నటువంటి ఈ ఫంక్షన్స్ దగ్గర నుంచి, పొదుపు గ్రూపుల దగ్గర నుంచి ఏదైనా సరే పూర్తి రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క అధికారిగా మీరు ఈరోజు పనిచేస్తున్నారు. మొత్తం కమిషనర్ గారి పైనే ఉంటే అది జరిగే పని కాదు. ఎందుకంటే మీరు ఖచ్చితంగా మీకు శానిటరీ సెక్రటరీ అని చెప్పు, లేకపోతే మీకు సంబంధించినటువంటి ప్లానింగ్ కార్యదర్శి అని చెప్పు, లేకపోతే అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ అని చెప్పు, రకరకాల పేర్లతో మీకు ఉద్యోగాలు ఇచ్చిన విషయాన్ని కూడా ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేస్తున్నా. అక్కడ మీరు చేసే విధి విధానాలు, పని విధానాలు మీ అందరికీ స్పష్టంగా తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఆ యొక్క విధి విధానాలు, పని విధానాలను చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. అట్లా కాకుండా మనం ఏదో ఉద్యోగం చేస్తున్నాంలే, టైంకి వస్తామా టైంకి పోతామా అంటే భవిష్యత్తులో ఇబ్బంది పడేటువంటి ప్రమాదం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే మీకు ముఖ్యంగా మీకు చెప్పాల్సిన అవసరం ఏంటంటే, గవర్నమెంట్ మారింది, సంవత్సరం నాలుగు నెలలు గడుస్తుంది. ప్రతి సచివాలయంలో మా మున్సిపల్ కౌన్సిలర్స్ కానివ్వండి, మా వార్డు ఇన్ఛార్జీలు కానీ మీతో టచ్లో ఉన్నారు. మీరు ఖచ్చితంగా వాళ్ళని గౌరవించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఏ వార్డు సంబంధించినటువంటి మాజీ మున్సిపల్ కౌన్సిలర్ కావచ్చు, లేకపోతే ఇన్ఛార్జీలు కావచ్చు, ఖచ్చితంగా మీరు వాళ్ళని ఇన్వాల్వ్ చేయాల్సినటువంటి పరిస్థితి మీకు ఉంది. అట్లా లేకుండా మా సచివాలయం మేమే, మేము ప్రజాప్రతినిధులను పిలవం, అలాగే అధికార పార్టీ వాళ్ళని పిలవం అంటే కుదిరే పని కాదు. ఇది ప్రజల చేత ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం, పరిపాలన అంతా కూడా ప్రజల నుంచి ఎన్నికైన వాళ్ళే చేయాల్సినటువంటి అవసరం ఉంది అధికారులతో కలిసి. అట్లా లేకుండా మేము వచ్చేసాము, నేరుగా వచ్చేసాము, నేరుగా చేస్తామంటే అది జరిగే పని కాదు. ఎందుకంటే మీ అందరికీ కూడా తెలుసు, మీ బదిలీల్లో కూడా చాలా వరకు ఇక్కడ మా వాళ్ళు రికమెండ్ చేసిన వాళ్ళు చాలామంది ఇక్కడ బదిలీల మీద వచ్చినారు. అంటే ప్రజలు, ప్రజాప్రతినిధులు ఖచ్చితంగా మీరు వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం, ఇవ్వాల్సిన పరిస్థితి మీ మీద ఉంది. అట్లా లేకుండా మీ ఇష్ట ప్రకారం చేస్తే దాని జరిగే పరిణామాలు మీరే చూస్తారు. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ప్రతిదానికి మున్సిపల్ కమిషనర్ మీదనో మున్సిపల్ స్టాఫ్ మీదనో ఆధారపడాల్సిన అవసరం మీకు లేదు. ఎందుకంటే మా కమిషనర్ గారు స్టాఫ్ లేరు సార్ అన్నాడు. వీళ్ళందరూ ఎవరో నేను అడిగాను. వీళ్ళందరూ మున్సిపల్ కమిషనర్ గారు నారాయణ గారు మంచి మనసుతో ఈ పురపాలక సంఘానికి మొన్న కూడా ఐదు కోట్ల రూపాయలు ఫిఫ్టీన్ ఫైనాన్స్ కింద ఇవ్వడం జరిగింది. అలాగే వాటర్ వర్క్స్ కూడా శాంక్షన్ చేశారు డబ్బులు. అట్లాగే మళ్ళీ కాలువలు అంటే రోడ్లు అయితే మనం వేసాం. గతంలో నేను మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, కిరణ్ వైస్ చైర్మన్ ఉన్నప్పుడు చాలా రోడ్లు వేసాం గూడూరులో ఆల్మోస్ట్ ఆల్. కానీ అవి చాలా వరకు పోయినాయి. కాబట్టి ఇప్పుడు ప్రధానంగా డ్రైనేజ్ ప్రాబ్లం బాగుంది గూడూరు మున్సిపాలిటీలో. కాబట్టి ఇక్కడ వచ్చి ఇన్ఛార్జీలకు రిక్వెస్ట్ చేస్తున్నాను మీ అందరూ కూడా, రేపు సాయంత్రం లోపల మీ మీ వార్డుల్లో ఎక్కడైతే మళ్ళీ డ్రైనేజీలు పనికి రాకున్నాయో ఆ డ్రైనేజీలు ప్రపోజల్ పెట్టించండి. దాంతోపాటు మీరు సచివాలయ సిబ్బందిని తీసుకెళ్ళి వాళ్ళని కూడా ఇన్స్పెక్ట్ చేయించి ఆ డ్రైన్స్ రేపు సాయంత్రం లోపల తెచ్చి మీరు ప్రపోజల్స్ ఇవ్వండి. మళ్ళీ లేట్ చేసి ఇచ్చామంటే ఏం చేయలేము, పంపించిన తర్వాత నేనేం చేయలేను. మళ్ళీ చెప్తున్నా ఇన్ఛార్జీలకి, మేము ఆడకపోయినాం ఏడకపోయినాం, మా దగ్గర లేదు, మేము ఇలా లేకపోయినాం అంటే నేనేం చేయలేను. అది కూడా చెప్తున్నా ప్రతి ఒక్కరికి ఇన్ఛార్జ్ అందరూ కూడా. కాబట్టి దయచేసి అది తెచ్చిస్తే అది ఎంత కమిషనర్ గారు చెప్పిన అబ్నార్మల్ కాకుండా, అంటే ఏదో అవకాశం ఇచ్చారని చెప్పి కోట్లు కోట్లు పెట్టకుండా ఎంత అవసరమో అంత ఫేస్ ఇంకా ఉంది. సంవత్సరం మూడు నెలలే, ఇంకా దాదాపు ఒక డెవలప్మెంట్కి ఒక ఇంకా ఒక మూడు సంవత్సరాలు ఈజీగా ఉంది. కాబట్టి సంవత్సరం సంవత్సరం చిన్నగా చేసుకుందాం. కాబట్టి సెంట్రల్ లైటింగ్ కూడా మనం ఆల్రెడీ శాంక్షన్ చేసేసాం. ఆల్రెడీ డెబ్బై లక్షలతో సెంట్రల్ లైటింగ్ కూడా టెండర్ అయిపోయింది. అది కూడా త్వరలో పనులు కూడా ప్రారంభిస్తానని చెప్పి కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి ఇన్ఛార్జీలు ఉన్నారు ఇక్కడ, వార్డు ఇన్ఛార్జీలు అందరూ కూడా మీరు కూడా సచివాలయ సిబ్బందితో గౌరవంగా మెలగండి. మీరు కూడా గౌరవం ఇవ్వండి. గౌరవం ఇస్తే వాళ్ళు మాకు గౌరవం ఇస్తారు. ఎందుకంటే ఆ బిడ్డలు చదువుకున్న బిడ్డలు, మామూలు మామూలు ఉద్యోగాలతో రాలా వాళ్ళు, కంపారిజన్ గ్రౌండ్స్లో రాలా వాళ్ళు ఎవరు కూడా. వాళ్ళంతా కూడా పీజీలు, బీటెక్లు, ఎంటెక్లు చేసినటువంటి చదువుకున్న బిడ్డలు. వాళ్ళకి మీ గౌరవం ఇవ్వాలి. వాళ్ళకి వాళ్ళు ఇస్తే వాళ్ళకి ఇస్తే వాళ్ళు కూడా మీకు గౌరవం ఇస్తారు. గౌరవం లేకుండా మీరు కూడా వాళ్ళ గురించి ఏమంటే మాట్లాడితే అదైతే ఇది తెలుసు కదా, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్, ఇది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కాదు. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఫస్ట్ ప్రయారిటీ ఉద్యోగస్తులకి. ఎందుకంటే రూల్స్ రెగ్యులేషన్స్ మన గవర్నమెంట్లో ముందు ఉద్యోగస్తులకే గౌరవిస్తాడు ఆయన, మన ముఖ్యమంత్రి గారు. కాబట్టి మనం ఆ పార్టీలో పనిచేస్తా మనం కూడా వాళ్ళకి ఎంత గౌరవిస్తే అన్ని పనులు చేసుకోగలుగుతారు. మీరు గౌరవం ఇవ్వకుండా వచ్చి ఎమ్మెల్యే కంప్లైంట్ ఇస్తే పలానా చేయట్లేదంటే నిజంగా చెప్పితే అడుగుతా, లేకపోతే మీరు వాళ్ళకి అగౌరవంగా మాట్లాడి చేయమంటే నేను చేయను. అది కూడా చెప్తున్నా. మీరు మ్యాక్సిమం గౌరవం ఇవ్వండి. మరీ వినకుండా వ్యవహారం చేస్తే అప్పుడు చెప్పండి. అట్లాగే అందరికీ మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నామా, గవర్నమెంట్ మారింది. నేను మళ్ళీ మళ్ళీ మీకు రిక్వెస్ట్ తెలియజేస్తున్నాను, ఎన్డీఏ గవర్నమెంట్ ఇది, అది గుర్తుపెట్టుకోమని చెప్పి తెలియజేస్తున్నా. కాబట్టి మీరందరూ కూడా అక్కడ వార్డుల్లో ఉండి పేదవాళ్ళకి అందుబాటులో ఉండి పార్టీలకు అతీతంగా పనులు చేయండి. మళ్ళీ రిక్వెస్ట్ అది, పేదోడి విషయంలో పార్టీలు చూడొద్దు, పేదోడి విషయంలో మీరందరూ కూడా న్యాయం చేయాలని చెప్పి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే ఇప్పుడు ఈ అంగవైకల్యం గల వాళ్ళకందరూ కూడా మనం అన్నీ కూడా పెన్షన్స్ ఇచ్చాము ఈరోజు. దాన్ని ప్రతిపక్ష పార్టీ వాళ్ళు భూతద్దంలో పెట్టి అన్నీ క్యాన్సిల్, అన్నీ క్యాన్సిల్, అన్నీ క్యాన్సిల్ అనే ప్రచారాన్ని మొదలుపెట్టారు. కానీ మన నాయకుడు ఏం లేదు, అందరికి ఇస్తాం, అయితే మళ్ళీ వెరిఫికేషన్ ఉంటుంది. తప్పుగా అంటే గత గవర్నమెంట్లో పర్సంటేజ్ లేకపోయా కానీ అక్కడ అధికారులను మెయింటైన్ చేసి అసలు ఏం లేనోడు తొంభై పర్సెంట్ వంద పర్సెంట్ వేసుకుని పదిహేను వేలు ఆరు వేలు తీసుకునే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. అలాంటి మీ దృష్టికి వచ్చినా దయచేసి ఇన్ఛార్జీలు చెప్తున్నా, ఇన్ఛార్జీలు కూడా రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, అలాంటి దొంగ పెన్షన్లు ఏమైనా ఉంటే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి. మీరు కూడా సపోర్ట్ చేస్తే ఇంకేం చేయలేము. మీరు వాళ్ళు సపోర్ట్ చేసి ఆయనకు ఉండాల్సిందే అంటే కుదరదు. ఆయనకి ఇస్తా ఉంటాం కానీ ఇవ్వదు ఒప్పుకోడు ఆయన. కాబట్టి అలాంటివి ఎక్కడన్నా ఉంటే ఖచ్చితంగా కమిషనర్ గారి దృష్టికి మా దృష్టి తీసుకొస్తే అవన్నీ కూడా పక్కన పెడతాం, నిజమైన అర్హుడికి ఇస్తాం.
అంటే అర్హత లేని వాళ్ళకి ఉత్తగా పదిహేను వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు వేయడం అంటే అంత తేలికేం కాదు. అయినా మనం ఇస్తా ఉన్నాం. కాబట్టి గౌరవ ఇన్ఛార్జీలు కూడా అర్థం చేసుకోమని చెప్పి తెలియజేస్తూ, రేపు సాయంత్రం లోపల ఈ డ్రైన్స్ ప్రపోజల్స్ మెయిన్, అంటే ప్రతి వారు డ్రైన్ సమస్య. మీరు మా ఎలక్షన్ తిరిగేటప్పుడు అందరు కంప్లైంట్ ఇచ్చారు మనకి. కానీ ఇప్పుడు మన టైం బాగుండి మన మంత్రి గారి సహాయ సహకారాలతో, జేసీ గారు, కలెక్టర్ గారు సహాయ సహకారాలతో మనకి డబ్బులు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ డ్రైన్కి సంబంధించినటువంటి ప్రపోజల్స్ రేపు సాయంత్రం లోపల ఇవ్వమని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ, కమిషనర్ గారు రేపు సాయంత్రం లోపల ఏ ఏ ప్రపోజల్స్ వస్తాయో ఆ ప్రపోజల్ మాత్రమే పంపించండి, ఎల్లుండి వచ్చే ప్రపోజల్ పంపించండి.
రేపు సాయంత్రానికి తీసుకుంటే మాకు ఎట్ట మళ్ళీ ఇంకొక రోజు రెండు రోజులు కావాలి సార్ కన్సల్టెంట్.
అది.
సభాధ్యక్షులు మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా నాతోటి ఎక్స్ కౌన్సిలర్లు అయినటువంటి వేదిక పైన ఉన్న వారికి, వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, అదేవిధంగా ఉద్యోగస్తులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. రెండు వేల ఇరవై నాలుగులో అధికారాన్ని చేపట్టిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా శాసనసభ్యులుగా డాక్టర్ పాశం సునీల్ కుమార్ అయిన తర్వాత గూడూరు పురపాలక సంఘంలో సంబంధించి నీటి సమస్యలు చాలా ఉన్నా ఆ సమస్యలను అధిగమించేదానికి శాసనసభ్యులు గారు సూచనలతో కమిషనర్ గారు ఈ నీటి సమస్యను కూడా చాలా వరకు తొలగించడం జరిగిందనే విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా శానిటేషన్కి సంబంధించి కావచ్చు, ప్లానింగ్కి సంబంధించి కావచ్చు, వివిధ కా సచివాలయంలో ఉన్న ఉద్యోగస్తులందరూ కూడా వారి వారి యొక్క విధులను ఏ విధంగా నిర్వర్తిస్తున్నారు, ఏ విధంగా జరుగుతుంది అనేది కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఫైవ్ ఇయర్స్ ఎవరికి నిండి ఉంటుందో వారందరికీ కూడా సాధారణ బదిలీలు రావడం జరిగింది. దాని కోణంలోనే బదిలీలు జరగడం జరిగింది. తర్వాత పురపాలక సంఘానికి సంబంధించి రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో టైడ్ అన్టైడ్ గ్రాంట్స్ ఉన్నాయి. ఆ గ్రాంట్స్కి సంబంధించి గూడూరు పురపాలక సంఘంలో ఉన్నటువంటి ముప్పై నాలుగు వార్డులో కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని ఆలోచించిన శాసనసభ్యులు వారు ప్రతి వార్డుకు కూడా ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సైమల్టేనియస్గా మనం వాటర్ వర్క్స్ను కూడా అభివృద్ధి చేయాలా. గతంలో ఉన్న పాలకులు విఘ్నేశ్వరపురానికి నీటి వస్తున్నటువంటి మల్లి తోటని క్లోజ్ చేస్తున్నారు. మల్లి తోటను కూడా మనం నీటి సమస్య లేకుండా చేయాలా విఘ్నేశ్వరపురం ప్రాంతానికి అందరికీ అన్నప్పుడు మల్లి తోట రెక్టిఫై వాటర్ వస్తున్న ప్రాంతాల్లో కూడా ఈరోజు క్లోజ్ చేస్తున్నారు. వాటన్నిటిని కూడా మనం ముందుకు తీసుకెళ్లాలంటే బోర్లన్నీ పనిచేయడం లేదు, అక్కడ ట్రాన్స్ఫారాలు లేవు, అక్కడ కరెంట్ లేదు, ఏమీ లేదు. చీకట్లో ఉద్యోగస్తులు వాచ్మ్యాన్లు ఉద్యోగం చేస్తున్నప్పుడు ఆలోచించి కనీసం అక్కడ ఉన్న ట్రాన్స్ఫారం ఏమైంది, ట్రాన్స్ఫారం లేకుండా ఎట్టపోయింది అన్నప్పుడు కమిషనర్ గారు కూడా దాన్ని పరిశీలించి ఆ ట్రాన్స్ఫారాన్ని కూడా ఎక్కడుందో తెప్పించి ఇక్కడ బిగించిన దానివల్ల ఈ రోజు అక్కడ చీకటి లేకుండా, కానీ అక్కడి నుంచి మనం నీటిని బెయిల్అవుట్ నీటిని తీసుకుని వచ్చి ప్రజలకు ఇవ్వాలన్నా పంపిణీ చేయాలన్నా కూడా అవకాశాలు కల్పించాలంటే దాని నిధులతో సంబంధించి నిధులు మన దగ్గర లేకపోయినప్పటికీ కూడా జనరల్ ఫండ్లోనే ఎంతవరకు చేయగలం అంతవరకు చేయడం జరిగింది. ఈరోజు అన్టైడ్ గ్రాంట్లో కూడా మనం ఈ యొక్క వాటర్ వర్క్స్ సంబంధించి ఇందూరులో హెడ్ క్వార్టర్ సంబంధించి ఇంచుమించు నలభై నాలుగు లక్షల దాకా కూడా గ్రాంట్లు పెట్టి ఈ రోజు అవన్నీ కూడా టెండర్లు పోవడం జరిగింది అనేది కూడా అందరికీ తెలియజేస్తున్నాం. మన శాసనసభ్యులు గారు ఏది ఆలోచించారో ఆశించారో ఏది ముందుకు తీసుకుపోవాలనుకున్నారు, అదేవిధంగా రెండు పూట్ల నీళ్లు ఇవ్వాలనే ఆలోచనతో డిసెంబర్ తర్వాత గూడూరు పురపాలక సంఘంలో సాయంత్రం పూట కూడా నీళ్లు ఇవ్వాలనే ఆలోచనతో ముందుకెళ్తున్నాం. మనకి ఈరోజు కండ్లేరు నుంచి వస్తున్న నీటి సమస్య కూడా ఏంటంటే ఆ రోజు మనకి ట్వెల్వ్ ఎంఎల్డీ నీరు వస్తుందన్నారు, తర్వాత టెన్ ఎంఎల్డీ అన్నారు. ఈ రోజు ఆ నుంచి వచ్చేటప్పటికే సెవెన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్డీ నీళ్ళే వస్తున్నాయి. కండ్లూరులో మనం ఆశించినట్టు నీళ్లు కానీ వచ్చుంటే ఈరోజు ఈ ప్రాబ్లం లేకుండేది. కండ్లేరు దగ్గర ఉన్నటువంటి వాటర్ పైప్ లైన్లు కూడా అవి జిఆర్పీతో వేసిన దానివల్ల సిక్స్ హండ్రెడ్ ఎంఎం ఉండిన దానివల్ల అవి పగిలిపోతున్నాయి. వాటన్నిటిని రెక్టిఫై చేసేదానికి పురపాలక సంఘంలో ఉన్నటువంటి నిధులు చాలవని ఆలోచించిన తర్వాత శాసనసభ్యుల వారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిదిలో ఆలోచించి పది కోట్ల రూపాయలు టిడ్కో ద్వారా తీసుకొని అక్కడ కండ్లేరు దగ్గర కేకేపల్లి దగ్గర నుంచి పైప్ లైన్ వేయించడం జరిగింది. ఈ రోజు టిడ్కో వాళ్ళు నీళ్లు తాగుతున్నారంటే అది కేవలం ఆ రోజు శాసనసభ్యులు ఉంటే పాశం సునీల్ కుమార్ గారి ఆలోచన, ఆయన తీసుకున్న నిర్ణయం అనేది కూడా తెలియజేస్తారు. ఆ రోజు మనం మాలవ్యానగర్ ట్యాంక్ నుంచి టిడ్కో వరకు లైన్ వేయాలంటే ఆ రోజు కొందరు నాయకులు అడ్డుకొని వైసీపీ నాయకులు వేసేదానికి లేదని చెప్పినప్పుడు వెయ్యాలని లైన్ వేయడం జరిగింది. వారు ఆ లైన్ కనెక్షన్ ఇవ్వకుండా కూడా ఆపితే కూడా తర్వాత కనెక్షన్ ఇవ్వడం జరిగింది. తర్వాత టిడ్కో కూడా పురపాలక సంఘం నుంచి వచ్చే నీళ్లు యాభై లక్షల లీటర్లు ఇవ్వగలుగుతున్నారు. దానికి
తీసుకోవడం జరిగింది. అవి కూడా టెండర్ స్టేజ్కి వచ్చేసి అన్ని అప్రూవల్స్ వచ్చినాయి. ఈ రోజు నుంచి టెండర్స్ అప్లోడ్ చేయడం బిగిన్ అవుతుంది. టూ డేస్ టూ త్రీ డేస్లో అన్ని టెండర్స్ అప్లోడ్ చేస్తాం. ఏదైతే పిలిచి వారితో చర్చించి వా ఏది ఎక్కడైతే ముఖ్యమైనటువంటి అత్యవసరమైనటువంటి డ్రైనేజీ మనకు కావాలో, ముఖ్యంగా ఇంటర్నల్ డ్రైనేజీ మనం ప్రతిరోజు వార్డులో తిరుగుతా చూస్తూ ఉన్నాం. చాలా చోట్ల ఇంటర్నల్ డ్రైనేజీ ప్రాబ్లం చాలా ఉంది. అంటే అడుగు డ్రైన్లు ఏవైతే ఉన్నాయో ఆ డ్రైన్స్ చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. అలానే అవి వెళ్ళి మీడియం డ్రైన్స్ అంటే అడుగు నుంచి రెండు అడుగుల లోపల ఇంటర్ కనెక్టివిటీ అవుతాయి. అవి మళ్ళీ మూడు అడుగుల డ్రైన్స్ తోటి కనెక్టివిటీ అయ్యి మేజర్గా మేజర్ డ్రైన్స్ తోటి కనెక్టివిటీ ఉంటుంది. దీన్ని ప్రయారిటైజ్ చేసుకొని ఇంటర్నల్ డ్రైనేజ్ ప్రాబ్లం లేకుండా వాటర్ ఫ్లో సక్రమంగా అయ్యేటట్టు ఆ డ్రైనేజ్ ప్రపోజ్ చేసుకోమని, ఆ తర్వాత ఒకటి నుంచి రెండు అడుగులు, రెండు నుంచి మూడు అడుగులు, మూడు అడుగులు పైన డ్రైన్లు ప్రపోజ్ చేయమని చెప్పని మనకి తెలియజేస్తున్నారు. కాబట్టి మొన్ననే మన ఇమ్యూనిటీ సెక్రటరీస్కి కాన్ఫరెన్స్ ద్వారా డీటెయిల్డ్గా చెప్పడం జరిగింది. ఆ ప్రకారం ప్రపోజల్ తయారు చేయాలని ఇప్పుడు గౌరవ ప్రజాప్రతినిధులు కూడా మన దగ్గరకు వచ్చారు. కాబట్టి వారిని వారిని వారి వారిని అప్రోచ్ అయ్యి వారి ద్వారా ఏదైతే ముఖ్యమైనవి ఉన్నాయి అంటే మన టార్గెట్ మనం నాలుగు కోట్లకి, ఐదు కోట్లకి లేదంటే ఆరు కోట్లకి సమర్పించిన ఒక స్థాయిలో ఇస్తారు కాబట్టి రెండు కోట్లు, రెండున్నర కోట్లు టార్గెట్గా పెట్టుకొని మనం చేసుకుంటాం. మనం అయితే మనం డీటెయిల్డ్ ప్రపోజల్ కానీ మనం కానీ తయారు చేసుకుని ఉన్నట్టయితే ఆ గ్యాప్స్ని మళ్ళీ రాబోయే గ్రాంట్లో ఆ గ్రాంట్లో మళ్ళీ పదే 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 మనము కొలతలు తీసుకోవటము, ఎస్టిమేట్స్ చేసుకునే పని లేకుండా మనము ఆ మొత్తం కానీ కానీ మనం కానీ ఒకసారి ఈ రెండు రోజుల్లో, రేపు ఎల్లుండిలో ఎట్టి పరిస్థితుల్లో బుధవారం సాయంత్రం లోపల ఈ ప్రపోజల్స్ అన్ని అన్ని వార్డుల నుంచి సమర్పించాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని మేము గురువారం రోజు కన్సాలిడేట్ చేసుకొని పీపీటీ తయారు చేసుకొని శుక్రవారము జేసీ గారికి సమక్షంలో ఇది ప్రజెంట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ ఎమ్యూనిటీ సెక్రటరీస్ గౌరవ మన ప్రజాప్రతినిధుల్ని మీ వార్డు ఇన్ఛార్జీలను అప్రోచ్ అయ్యి అది తీసిచ్చినట్టయితే అది మేము కన్సాలిడేట్ చేసుకోవాలి. మళ్ళీ గురువారం గురువారం ఆఫీస్లో మరి గౌరవ శాసనసభ్యుల వారి దృష్టికి తీసుకొని వెళ్ళి ఈ రకంగా ఇన్ని ప్రపోజల్స్ వచ్చినాయి, వీటిల్లో మనకి అలోకేట్ చేసిన అమౌంట్ ఇంత, అమౌంట్ తగ్గట్టుగా మనము ఏది ప్రయారిటైజ్ చేసి పెట్టుకోవాలనేది ప్రయారిటైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఎల్లుండి సాయంత్రానికల్లా ఈ ప్రపోజల్స్ సబ్మిట్ చేయాలని చెప్పని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. అలానే ఇప్పటికే